వక్ఫ్ సవరణలని వెంటనే రద్దు చేయాలి అని చెప్పేసి అని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. సోదరులరా, ఇది మైనార్టీల మీద సాగిన, ప్రత్యేకించి ముస్లిం మైనార్టీల మీద సాగిన ఒక తీవ్రమైనటువంటి దాడి. అట్లాగే ఇది కేవలం మీ మీద సాగినటువంటి దాడి మాత్రమే కాదు, ఇది ఈ భారత రాజ్యాంగం మీద సాగినటువంటి దాడి, అట్లాగే ఈ భారత లౌకిక తత్వం మీద సాగినటువంటి దాడి, అట్లాగే ఈ భారతదేశం ఈ రాజ్యాంగంలో పొందుపరచబడినటువంటి పౌర హక్కుల మీద సాగుతున్నటువంటి దాడి. ఇది మీ హక్కుల్ని హరించ హరింపజేయడం లేదు, మా హక్కుల్ని కూడా హరింపజేస్తా ఉంది. ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడి యొక్క హక్కుల్ని హరింపజేస్తా ఉంది. ఈ దేశంలో రాజ్యాంగం పొందుపరిచినటువంటి ఫెడరల్ సిస్టాన్ని ధ్వంసం చేస్తా ఉంది ఈ చట్టం. ఇప్పుడు తీసుకొచ్చినటువంటి ఈ సవరణలు ఎంత దుర్మార్గమైనటువంటి ఆలోచన చేస్తా ఉన్నాయి ఈ ప్రభుత్వాలు, ఎంత దుర్మార్గమైనటువంటి దుష్ప్రచారాన్ని చేస్తా ఉన్నాయి, ఎన్ని వ్యాఖ్యలు చేస్తా ఉన్నాయి. వక్ఫ్ చట్టము అని అంటే ఇక వాళ్ళు వన్స్ వక్ఫ్ అంటే ఆల్ ఆల్ ఫర్ వర్క్ వక్ఫ్ అని చెప్పేసి అని సాక్షాత్తు కేంద్ర మంత్రి పార్లమెంటులో ఈ చట్టాన్ని ప్రవేశపెడుతూ ఇక పార్లమెంటే ఇది మాది అని చెప్పేసి అని వక్ఫ్ బోర్డు చెబితే ఇక అది అలాగే అయిపోతుంది అని చెప్పేసి అనే దుర్మార్గమైనటువంటి ప్రచారాన్ని ఈ దేశంలో తీసుకొని ఎందుకు వస్తా ఉన్నారు వాళ్ళు? ఈ దేశంలో వాళ్ళు అనుకున్నటువంటి పద్ధతుల్లో పరిపాలన సాగించాలి కాబట్టి వాళ్ళు అనుకున్న పద్ధతుల్లో మతతత్వాన్ని, వాళ్ళు అనుకున్న పద్ధతుల్లో మత రాజ్యాన్ని స్థాపించాలి అని అనుకుంటున్నారు కాబట్టి ఇంత దుర్మార్గమైనటువంటి వ్యాఖ్యలు చేస్తా ఉన్నారు. ఏ ఆస్తినైనా ఇది మా ఆస్తి అంటే అది వాళ్ళ ఆస్తియే, ఇంకంతకంటే ఏమిటి అని హోంశాఖ మంత్రితో సహా అందరూ మాట్లాడుతూ ఉన్నారు. మేమే చాలా గొప్పగా ఇందులో సంస్కరణలు తీసుకొని వచ్చాము, ఇప్పటిదాకా మహిళలకి స్థానం లేదు, మేము మహిళలకి స్థానం కల్పిస్తున్నాము ఈ చట్టంలో, ఇప్పటిదాకా మహిళలకి స్థానం లేదు, అవకాశం లేదు అని చెప్పేసి అని చెప్తా ఉన్నారు. మేము ఇక్కడ అడగడం కాదు, సిపిఎం పార్టీ తరఫున పార్లమెంటులో ఈ బిల్లు మీద మాట్లాడినటువంటి సిపిఎం పార్లమెంటు సభ్యుడు ప్రశ్నించాడు అమిత్ షాని. అయ్యా అమిత్ షా గారు, నువ్వు వక్ఫ్ చట్టంలోకి మహిళల్ని ఉండాలి అని నిబంధనని తీసుకొని వస్తూ గొప్ప పని చేసినట్టుగా చెప్తా ఉన్నావు. కానీ నువ్వు నీ హిందూ దేవాలయాల్లోకి అనేక చోట్ల మహిళల్ని నువ్వు ఎందుకు రానియటం లేదు? అయ్యప్ప దేవాలయంలోకి మహిళల్ని ప్రవేశించాలి అని చెప్పేసి సుప్రీంకోర్టు తీర్పిస్తే ఆ తీర్పుని వ్యతిరేకిస్తూ నువ్వెందుకు, నీ పార్టీ ఎందుకు నిరసనలు తెలియజేసి? నువ్వు మహిళల పట్ల ప్రేమ ఉన్నాడు, నువ్వు ముందు హిందూ మహిళల గురించి ఆలోచించాలిగా, వాళ్ళకి హక్కులు అవకాశాలు కలగజేయాలిగా, దీని గురించి మాట్లాడుతున్నావు. రెండవది, ఎనిమిది లక్షల పైచిలుకు సంబంధించిన ఆస్తులు ఉన్నాయి, ఆదాయం తక్కువగా ఉంది, అవినీతి జరుగుతా ఉంది అని చెప్పేసి అని మాట్లాడుతా ఉన్నావు. ఎనిమిది లక్షల పైచిలుకు ఉన్నటువంటి ఆస్తులు ఏమిటి? మసీదులు ఉన్నాయి, దర్గాలు ఉన్నాయి, స్కూళ్ళు ఉన్నాయి, మదర్సాలు ఉన్నాయి, శ్మశానాలు ఉన్నాయి. వీటి నుంచి ఆదాయాలు వస్తాయా? ఈ ఆదాయాలు లెక్కేసి ఇన్ని లక్షల ఎకరాలు భూమి ఉంది, ఇందు నుంచి ఆదాయం వచ్చే ఆదాయాన్ని కాజేస్తా ఉన్నారు, వీళ్ళు తింటున్నారు, వాళ్ళు తింటున్నారు, అవినీతి జరుగుతా ఉంది అని చెప్పేసి అని చెప్తా ఉన్నారు. ఎక్కడైనా ఎవడైనా ఇది మానవ సమాజం కాబట్టి, మనుషులు కాబట్టి ఈ వ్యవస్థలో లోపాలుంటే అక్కడ కూడా ఎక్కడైనా ఉండొచ్చు. ఎక్కడ ఇతర మతాలకు సంబంధించినటువంటి ఆస్తుల నిర్వహణలో జరిగినటువంటి లోపాలు లేవా? అవినీతి లేదా? అక్రమాలు లేవా? వాటిని సరిదిద్దడం కోసం నువ్వు ఈ దేశం కల్పించినటువంటి సెక్యులర్ సిస్టాన్ని ధ్వంసం చేసేసి నువ్వు ఆక్రమించుకునేటటువంటి ప్రయత్నం చేస్తావా? ఆ మతంలోకి చొరబడతావా? ఎంత దారుణమైనటువంటి విషయం, అవినీతి పేరుతో చేసే ప్రచారం. మూడో విషయం, వక్ఫ్ అంటే దానం. ఈ దానం ఏదో ఇప్పుడు వచ్చింది కాదు. నీ పార్టీ పుట్టడానికంటే ముందు ఈ పార్టీని పుట్టించిన తాతలు, వాళ్ళ తాతలు వాళ్ళు పుట్టడానికంటే ముందు నుంచి వచ్చినటువంటిది ఇది. ఎనిమిది వందల ముప్పై సంవత్సరాల క్రితం పదకొండు వందల తొంభై ఐదు నుంచి వక్ఫ్ అమలవుతా ఉంది. ఇవాళ అమలవుతున్నటువంటిది కాదు. కానీ ఇవాళ నువ్వు ఏం చేస్తా ఉన్నావు, ఏం చెప్తా ఉన్నావు? ఎవరైనా వక్ఫ్కి దానం చేయాలి అని అంటే వాళ్ళు ఐదు సంవత్సరాలు మత ఆచార సాంప్రదాయాలు నిర్వహిస్తున్నటువంటి వాళ్ళు కావాలి, నిర్వహించే వాళ్ళే దానం చేయాలి అని అంటా ఉన్నావు. ఇదే నేను చెప్తా ఉన్నా, ఇది మా మీద కూడా సాగుతున్న దాడి. నేను అనుకుంటాను, నేను నా ఆస్తిని దానం చేయాలని అనుకుంటాను. నేను నా తాతలు సంపాదించిందో, నేను సంపాదించిందో, నా పిల్లలు సంపాదించిందో నా హక్కుగా నేను దానం చేయాలనుకుంటాను. నువ్వెవడివి? నువ్వు చేయడానికి వీల్లేదు. నాకు రాజ్యాంగం కల్పించింది ఈ హక్కు, ఫలానా మతాన్ని ఆచరించితేనే చేయాలి అని అంటానికి నువ్వు ఎవడివి? ఏమిటి ఈ చట్టం అసలు? ఈ చట్టం రాజ్యాంగాన్ని పూర్తిగా ఉల్లంఘించే చట్టము అని చెప్పేసి అందుకే అంటా ఉన్నాం సోదరులారా. అంతేకాదు, ఈ చట్టంలో చేసినటువంటి దుర్మార్గమైనటువంటి సవరణలు ఏవైతే ఉన్నాయో, సమయం తక్కువగా ఉంది, పెద్దలు అనేక మంది ఉన్నారు, రామ్ పునియాని గారు ఉన్నారు, ఎంపీలు ఉన్నారు. రామ్ పునియాని గారు ఇవాళ ఈ దేశంలో ఈ లౌకిక తత్వాన్ని, ఈ సెక్యులరిజాన్ని కాపాడటానికి చేస్తున్నటువంటి పోరాటంలో ఆయన కూడా ఉపా కేసులను ఎదుర్కొంటా ఉన్నారు. ఆయన మీద కూడా ఉపా కేసులు పెట్టి వేధిస్తా ఉంది ఈ ప్రభుత్వం. కానీ ఆ వయసులో స్వాతంత్ర్యానికంటే ముందు రెండేళ్లు రెండేళ్ల ముందు పుట్టారు ఆయన. అప్పటి నుంచి ఇప్పటిదాకా ఒక సుదీర్ఘమైనటువంటి పోరాటం ఈ దేశ రాజ్యాంగాన్ని కాపాడటానికి, లౌకిక తత్వాన్ని కాపాడటానికి కృషి చేస్తా ఉన్నారు. అందుకని ఇట్లాంటి పెద్దలందరూ ఉన్న సమయంలో నేను ఎక్కువ సమయం తీసుకోవడం భావ్యం కాదు. ఒక్క విషయం మీ అందరికీ స్పష్టం చేస్తా ఉన్నాం. ఇవాళ మనం అందరము కలిసి ఈ దేశాన్ని కాపాడుకోవాలి, ఈ దేశ సెక్యులరిజాన్ని కాపాడుకోవాలి, ఈ దేశ ఫెడరలిజాన్ని కాపాడుకోవాలి, రాజ్యాంగం కల్పించినటువంటి హక్కుల్ని కాపాడుకోవాలి. అందుకోసం ఐక్యంగా మీరు చేస్తున్నటువంటి ఈ పోరాటంలో ఎల్లప్పుడూ ఈ చట్టము, ఇది తెచ్చినటువంటి దుర్మార్గమైనటువంటి దాడులకు వ్యతిరేకంగా మేము కూడా భుజం భుజం కలిపి పోరాడుతాం, మీతోని ఉంటాం, అందరం కలిసి ఈ దేశాన్ని కాపాడుకుందామని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా. నమస్కారం.
తల్బీనా అనేది వ్యాధిగ్రస్తులకు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సిఫారసు చేసిన ఆహారం. తల్బీనా పిల్లల్లో జ్ఞాపక శక్తిని పెంచుతుంది, గుండెకు సంబంధించిన వ్యాధులను దూరం చేస్తుంది, ఒత్తిడి, డిప్రెషన్, ఆందోళనకు పరిష్కారం చూపిస్తుంది, పురుషుల యొక్క లైంగిక శక్తిని మెరుగుపరుస్తుంది, నరాల నీరసాన్ని తగ్గిస్తుంది, రక్తపోటు, మధుమేహ వ్యాధుల నియంత్రణలో సహకరిస్తుంది, క్యాన్సర్ లాంటి జబ్బులు రాకుండా కాపాడుతుంది, ఇమ్యూనిటీ బూస్టర్, బరువు తగ్గుతారు, కిడ్నీలకు మంచిది, రక్తంలో కొలెస్ట్రాల్ శాతాన్ని తగ్గిస్తుంది, మలబద్ధకం వంటి సమస్యలను దూరం చేస్తుంది, మహిళల్లో యూరిన్ ఇన్ఫెక్షన్ దూరం చేస్తుంది, ఎముకలకు బలాన్ని ఇస్తుంది. అందుకోసమే సంప్రదించండి eight double three two nine three two nine seven two Mufti Sab number. Door delivery చేయబడును. జజాకుముల్లాహు ఖైరా.